నమస్తే, welcome to B R K. నేను మీ జాహ్నవి. అసలు రీసెంట్గా జరుగుతున్న కొన్ని సంఘటనలు చూస్తుంటే అసలు ఏమైపోతుంది, సమాజం ఎటుపోతుందామని అనిపిస్తుంది. చాలా రోజుల నుంచి ఉన్నా అసలు కొన్ని కొన్ని అయితే సినిమాలను చూసి ఇలా అవుతున్నారా ఏంటి అనేది అర్థం కావట్లే. అయితే ఏదేమైనప్పటికీ కొన్ని సంఘటనలు కొన్ని వ్యక్తులకి సంబంధించి ఇలా జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ జాతకం ఏంటి, వాళ్ళ జాతకం ఎలా ఉంది, అసలు ఎలాంటి వ్యక్తులు ఇలా ప్రవర్తిస్తారు, జాతకం అనే కాదు ఎలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఇలా ప్రవర్తిస్తారు, ఇలాంటివి తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యమని ఖచ్చితంగా అనిపిస్తుంది. సో డీటెయిల్గా వీటికి సంబంధించి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అంతా ఉన్నారు మన జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నానాజీ పట్నాయక్ గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురువు గారు, అంటే ప్రతి విషయాన్ని ఏదో మూఢనమ్మకం వైపు తీసుకెళ్లాలను లేదంటే ఖచ్చితంగా ఇట్లా ఉండాలని కాదు, మనం ఎన్నో వేల వీడియోలు చేశాము.
యా
జనాల సైకాలజీ మీరు చెప్తారు, జ్యోతిష్యం అంటే జాతక ప్రకారం వాళ్ళది ఎలా ఉందో చెప్తారు. సో కొన్ని కొన్ని సంఘటనలు చూస్తున్నప్పుడు ఈ మధ్యన అసలు ఎలాంటి వ్యక్తులు ఎలా ప్రవర్తిస్తారు అంటే దేని గురించి మాట్లాడుతున్నానంటే, రీసెంట్గా భర్తను చంపేసిన భార్య, ఇవి చాలా రోజుల నుంచి చూస్తున్నాం.
సోనం సోనం కేసు అని
ఎస్, సోనం కేసు చాలా రోజుల నుంచి భర్తను చంపేసిన భార్యల కేసులు మనం చూస్తున్నాం, భార్యలు చంపేసిన భర్తల గురించి చూస్తున్నాం.
చూస్తున్నాము.
కానీ హనీమూన్ కని చెప్పి తీసుకెళ్ళి నిజంగా భర్తని మూన్కే తీసుకెళ్ళి పంపించేసింది.
అవును అవును
అసలు ఏమనాలే అర్థం కావట్లేదు.
యా
దీన్ని ఎలా అనాలసిస్ చేయాలి, అసలు ఎలాంటి వ్యక్తులు ఇలా ప్రవర్తిస్తారు?
నాకు ఆ కేసు నేను విన్నప్పుడు నాకు ఏమనిపించిందంటే అమ్మ, భర్తని ఇంకొక ముగ్గురికి సుపారీ ఇచ్చి ఇంకో ముగ్గురు సహాయం తీసుకొని, ఒకళ్ళందరూ ప్రేమికులు, ఇంకొకరు వాళ్ళ ఫ్రెండ్స్, అంత స్కెచ్ అంత ధైర్యం చేసిన అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఎదిరించి ఎదిరించవచ్చు కదా ఇదే అంశం మీద.
ఎస్,
ఇక్కడున్న ధైర్యం అక్కడ లేదా?
ఇంకా చంపేసే అంత ధైర్యం.
చంపేసే చంపించేసే అంత ధైర్యం ఉన్నప్పుడు అంత కన్విన్స్ చేసి ఫస్ట్ అసలు యాక్చువల్గా వాళ్ళ ప్లాన్ జమ్మూకి వెళ్దామని ఉండేది. జమ్మూలో ఎప్పుడైతే పెహల్గాం దాడి జరిగిందో అక్కడ నుంచి అదంత సేఫ్ కాదు అనే భావంతో వాళ్ళు అది క్యాన్సిల్ చేసుకున్నారు. చేసుకొని ఈ ఈ టికెట్స్ ఇవన్నీ ఈవిడే బుక్ చేసిందట. యాక్చువల్గా రిటర్న్ టికెట్స్ ఎక్కడా చేయలేదు, ఎందుకంటే మైండ్లో లేదు రిటర్న్ వాళ్ళని తీసుకురావాలి, అందుకని అక్కడ దొరికిపోయింది. యాక్చువల్గా ఎప్పుడైతే రిటర్న్ టికెట్స్ ఈమె ఎందుకు చేయలేదు, మరి వెళ్ళినప్పుడు వచ్చేది కూడా చేస్తారు కదా ఎవరైనా, అంటే ఏమో ఎన్ని రోజులు పడుతుందేమో అని చెప్పి చేయలేదు అన్నట్టుగా మాట్లాడిందట మొట్టమొదటి.
అవును అవును
అలా ఎప్పుడైతే జరిగినప్పుడు నాకు అనిపించింది ఫస్ట్ థాట్ అదే, మరి ఇంత ధైర్యం ఉన్నప్పుడు మరి అదేదో అట్లా చేయొచ్చు కదా, ఎందుకు అన్యం పుణ్యం ఎరగనటువంటి ఆ అబ్బాయిని చంపేయాల్సిన అవసరం ఏముంది?
అవును
లేదా ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి అలా చేయొచ్చు, లేదా అబ్బాయికి డైరెక్ట్గా చెప్పొచ్చు వివాహానికి ముందు కలిసినప్పుడు, అయ్యా నేను పలానా వ్యక్తిని ప్రేమిస్తున్నాను, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అంటే ఎవడైనా సరే చేసుకోడు, ఎవడి మీద మనసు ఉన్నప్పుడు నేను ఎందుకు చేసుకోవాలని చెప్పి వాళ్ళ రీజన్స్ వాళ్ళు చెప్పుకొని నాకు ఇష్టం లేదనో ఏదో ఆపే ఆగిపోతాడు.
ఎస్ అవును ఎస్
అలా చేయొచ్చు.
లేదా మనం చూస్తుంటాం, అదే నేను పారిపోమని చెప్పట్లేదు, వెళ్ళిపోవచ్చు ఇంటి నుంచి అంతగా నీకు ఇష్టం లేకపోతే. అంతేగాని ఈ అమ్మాయి ఏంటంటే ముందు నుంచే ఏది వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, నేను మొత్తం ఆ కేసు గురించి డీటెయిల్స్ తెలుసుకున్నాను. వివాహానికి ముందే ఎవరు వచ్చినా వాడిని చంపేసేయాలి, చంపేసిన తర్వాత నేను చనిపోయిన భర్త లేని వ్యక్తిగా ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉంటాను, అప్పుడు మా నాన్నగారు ఎలాగో సరే ఎవరికో ఒకరికి ఎవరికో ఒకరికి ఇచ్చి చేయాలి కదా, నీకు ఇచ్చి చేస్తారులే అనే స్కెచ్ ఆ అమ్మాయి దానిలో.
అదే విధవగా నేను ఇంట్లో ఉంటాను, వాళ్ళకి ఆప్షన్ ఉండదు.
అసలు ఇలాంటివి చూ ఇలాంటివి అసలు జాతక చక్రంలో ఎలా ఉంటాయి? ముఖ్యంగా మేము మ్యారేజ్ మ్యాచింగ్ అంటాం చూసారా. మ్యారేజ్ మ్యాచ్ చేసేటప్పుడు పురుషుడి వైపు నుంచి ఇలాంటి మెంటాలిటీస్ ఏమైనా ఉన్నాయా అనేది కూడా చూస్తాము, స్త్రీ వైపు నుంచి కూడా చూస్తాం. అంటే ఎగ్జాంపుల్, ఒక తల్లిదండ్రి ఒక అబ్బాయి జాతకం తీసుకొచ్చారు, ఒక అమ్మాయి జాతకం చూపిస్తారు, ఏమండి మా అబ్బాయికి ఈ అమ్మాయి అనుకుంటున్నాము. అప్పుడు ఆ అమ్మాయిలో ఏమైనా క్రూయా క్రూయాలిటీ ఉందా అని చూస్తాం. అలాగే ఒక అమ్మాయి జాతకం తీసుకొచ్చి అబ్బాయి జాతకం తీసుకొచ్చినప్పుడు ఈ అబ్బాయి జాతకంలో అలాంటి క్రూయాలిటీస్ ఏమైనా ఉంటే మేము కలవట్లేదని చెప్పేస్తాం. ఎందుకంటే ఇక్కడ కేవలం వాళ్ళు ఏదో విడిపోయి ఉండడం అనే కాదు, విడిపోతారో డివోర్స్ అనేదే కాదు, ఒక రకమైన హింస ఉంటుంది. ఇప్పుడు ఈ అమ్మాయి అంటే చంపేసింది, దీన్నే ఒక ఇరవై సంవత్సరాల పాటు పాటలు పాటలుగా రోజు చంపేసే వాళ్ళు ఉంటారు. అది స్త్రీ పురుషులు.
అవునవును.
ఈ మనం ఒక్కసారికి చంపేసింది, దీన్నే రోజు చేసేవాళ్ళు ఉంటారమ్మా. అంటే ఏ రోజు ఏదో ఒక మాట సూటిపోటి మాట్లాడడం, అది స్త్రీలో ఉంటుంది పురుషుల్లో ఉంటుంది.
గయ్యాలి గంపలని.
అంటే ఎలాగా నీకు చేత కాదులే, చేత కానప్పుడు ఎందుకు ఈ మాటలు, సంథింగ్. అది ఎలా ఉంటుందంటే రోజూ చచ్చిపోతుంటాడు ఆ వ్యక్తి, అర్థమైందమ్మా? అలాంటివి ఎట్లా చూస్తాము అంటే జ్యోతిష్ శాస్త్రంలో సెవెంత్ హౌస్, ట్వెల్త్ హౌస్, లగ్నము, పంచమము, ఇట్లా కొన్ని ఇవి ఉంటాయి. మీరు ఇప్పుడు ఉదాహరణకు ఒక యాభై మంది ఇప్పుడు ఇప్పుడు మీరు నాకు ఆ మనుషుల్ని చూడను కూడా చూడను, మీరు జస్ట్ ఆ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ చెప్పి నాకు ఫోన్ కలిపి ఇవ్వండి, ఆ వ్యక్తి ఎలాంటి వాడో మనం చెప్పచ్చు విత్ ఇన్ సెకండ్స్. దాన్నే లగ్నము అంటారు జ్యోతిష్ శాస్త్రం. ఈ లగ్నం కనుక పాడైంది, బాగా పాడైతే అప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి క్రూయాలిటీ, అంటే లగ్నానికి గనక బాగా శని కుజ పాడైపోయిన శని కుజుల సంబంధం, ఎక్కడా శుభగ్రహ సంబంధం లేదు. ఇక్కడ మళ్ళీ వేరే వేరే ఉంటాయి. ఇప్పుడు శని కుజులు కలిసి ఉండి అసలు ఎక్కడా శుభగ్రహ సంబంధం లేనప్పుడు ఎక్కువ క్రూయాలిటీ ఉంటుంది. అలా కాకుండా శుభగ్రహాల సంబంధము సాటర్న్ మార్స్ సంబంధం కూడా వచ్చిందనుకోండి, కొంతలో వాళ్ళకి రఫ్నెస్, కొంచెం మొండి పట్టుదల ఉన్నా కూడా ప్రేమ కూడా ఉంటుంది.
ఓకే.
అంటే ఎథిక్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు అలాగా శుక్ర గురువులు కనెక్టివిటీ ఉంది, ప్లస్ శని కుజులు కూడా ఉంది, కొన్ని ఎథిక్స్ ఉంటాయి, ధర్మంగా ఉంటూ మొండిగా ఉంటారు. అసలు శుభగ్రహ సంబంధమే లేనప్పుడు వీళ్ళకి ఎక్కడ కూడా ఎథిక్స్ ఉండవు. ఇక్కడ ఈ అమ్మాయికి ఎథిక్సే లేవు అనాలి. ఎందుకంటే అసలు ఎవడో మూడో పర్సన్.
అవును.
ఇప్పుడు పోనీ కొన్ని సినిమాల్లో చూపిస్తుంటారు హీరోని కాదని విలన్ మొండిగా చేసుకుంటాడు, హీరో ప్రేమిస్తుందన్నా సరే అప్పుడు మనం యాక్సెప్ట్ చేయగలుగుతాం. ఆ అబ్బాయికి తెలుసు, తెలిసినా సరే కావాలని చేసుకున్నాడు, నేను వద్దు మొర్రో అన్నా సరే చేసుకున్నాడు, వీళ్ళిద్దరు చాలా మంచి వాళ్ళు, ఇట్లాంటి సంఘటన ఒకటి వీళ్ళని కలిచి వేసిందంటే that is different thing
అవును, అక్కడ విలన్గా యాక్సెప్ట్ చేస్తాం
చేస్తాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి పాపం వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడి ఉంటారు, ఆ అబ్బాయి జీవితం నాశనం అయిపోయింది, వీళ్ళిద్దరి జీవితం నాశనం అయిపోయింది, వీళ్ళేమో సుఖంగా ఉన్నారు, వీళ్ళు జీవితం నాశనం అయిపోయి జైల్లోకి వెళ్ళారు.
వాళ్ళ తల్లిదండ్రులు సమాజంలో ఎలా ఉంటారు? ఒకప్పుడు ఒక ఒక అమ్మాయి గనక ప్రేమించింది, లేకపోతే ఒక అబ్బాయి ప్రేమించాడంటే ఒక ముప్పై ఏళ్ళ క్రితం అదో పెద్ద టాక్, వాళ్ళు ఆ ఊర్లో వదిలి వెళ్ళిపోయేవారు. ఏది జస్ట్ లవ్ చేసిందంటేనే. ఇప్పటికి అది ఎంతకు చేరుకుందంటే ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకుందాం అంటే వీళ్ళు అడ్డుపడుతున్నారు కాబట్టి వీడిని చంపేద్దాము, అదొక ఒక రకంగా మనం చిత్రీకరిద్దాం, తర్వాత మనం పెళ్లి చేసుకుందాం అంటే చాలా సింపుల్ అయిపోయింది.
ఈజీ అయిపోయింది అసలు.
అంటే ఎంత ఈజీ అయిపోయింది అంటే విడాకులు కూడా నేను చూస్తుంటాను కదా, ముందు నుంచే ఒకవేళ నాకు రేపు పొద్దున వివాహ జీవితం అయినటువంటి ఇష్యూస్ వస్తే ఏ లాయర్ని కలవాలని ముందే ముందే స్కెచ్ చేసుకుంటున్నాడు.
అవును,
లాయర్ నెంబర్ పెట్టుకుంటే బెస్ట్, రేపు పొద్దున ఏదైనా వస్తే మనం ఇది చేయొచ్చు అని ఫిక్స్ అయిపోతుంది.
అసలు ముందు మైండ్లోనే అది ఫిక్స్ అయిపోయింది.
అలా ఉన్నప్పుడు ఇది అవ్వదు. ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతాయి అంటే కొన్నిసార్లు కొంతమందికి వివాహం మూలంగా గండం వచ్చే యోగం ఉంటుంది. వివాహం మూలంగా గండం అంటే ఎలాగంటే ఈ పర్టికులర్ టైము వివాహం చేసుకోకూడదు. సెవెంత్ హౌస్కి మరణ యోగాలు కనెక్ట్ అయి ఉంటాయి. ఆ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఇద్దరిలో ఒకరు మిగలరమ్మా. ఎయిదర్ ఇలాగైనా జరుగుతుంది, ఒక్కోసారి యాక్సిడెంటల్గా పోతారు. కొంతమంది చూడండి, కొంతమందికి వివాహం జరిగినప్పుడు వారం రోజులు అయిందండి ఇలా వెళ్ళి చచ్చిపోయాడండి అంటూ ఉంటాం.
అవును, ఎస్,
ఇంకా కాళ్ళ ఇప్పుడు మన పెహల్గాం దాడిలో కూడా అలాగే చూసారా, పాపం వాళ్ళకి marriage one week three four days అయింది, ఉగ్రవాదుల దాడిలో చచ్చిపోయాడు.
అవును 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 one week దారు
అట్లా ఏంటంటే వివాహము మారకము కలిసి ఉంటాయి, మరణం జరిగే యోగం ఉంటుంది. ఆ దశలు నడుస్తున్నప్పుడు చేసుకోకూడదని చెప్తాం. అందుకే ఏదైనా ఒక మ్యారేజ్ టైం జాతకం చూసినప్పుడు అసలు ఫస్ట్ పాయింట్ మనం చూడాల్సింది ఏమిటంటే వీళ్ళకి ఇప్పుడు అసలు వివాహం చేయొచ్చా చేయకూడదా, this is right time or wrong time. Right time అన్నప్పుడే మ్యారేజ్ కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, లేకపోతే ఒక జ ఒక విదేశాలకు వెళ్ళడం కానివ్వండి, ఇవి రైట్ టైమ్స్ చూసుకోవాలి. ఇన్వెస్ట్మెంట్ పెట్టడం కానివ్వండి, లేకపోతే అదేమవుతుందంటే పాపం వాళ్ళు నష్టపోతారు ఆ ధనాన్ని. ఆ ధనం నష్టపోవడమే కాకుండా మానసికంగా కూడా స్ట్రెస్ అవుతారు. సో ఫస్ట్ వివాహం విషయంలో అది చూడాలమ్మా, ఫస్ట్ పాయింట్. రెండవది వీళ్ళకి వాళ్ళకి సెట్ అవుతుందా లేదా. కేవలం పాయింట్స్ చూస్తారు, థర్టీ త్రీ పాయింట్స్లో ఎయిటీన్ కలిసే చేసేయండి అంటారు. బట్ అది కరెక్ట్, అది సిస్టమ్ కాదు, అది అది కొంతవరకే. మిగిలిందంతా కూడా వీళ్ళ లగ్నం ఏంటి, వాళ్ళ లగ్నం ఏంటి, వీళ్ళ శుక్రుడు కుజుడు ఎలా ఉన్నారు, అంటే ఇద్దరి యొక్క ఆకర్షణ కారకులు ఎలా ఉన్నారు, ఇద్దరు మనస్కారకులు ఎలా ఉన్నారు, ఇద్దరు ధర్మకారకులు అంటే జూపిటర్స్ ఎలా ఉన్నాయి, కేంద్ర కోణాల్లో ఉన్నాయా, టూ బై ట్వెల్వ్ యాక్సెస్లో ఉన్నాయా, లేకపోతే ఇద్దరి యొక్క శాటన్ కర్మలు ఎలా ఉన్నాయి, కాలమోక్ష కారకులు ఎలా ఉన్నారు. సో కమ్యూనికేషన్స్ కొంతమంది చూడండి, కలిసి ఉన్నామంటే ఒక ముప్పై ఏళ్ళ నుంచి కలిసి ఉంటున్నాం కానీ ఇద్దరికి ఒక్క మాట పడదంటారు. వాళ్ళ మాట నాకు అర్థం కాదు, నా మాట ఆవిడకి అర్థం కాదండి అంటుంటాడు, ఏదో వెళ్ళిపోతుందండి, ఎందుకంటే మెర్క్యూరీ కనెక్ట్ అవ్వడు. ఇలా ఇవి చూస్తూ కొంతమందికి గండం సమయం నడుస్తూ ఉంటుంది, దాన్ని అవాయిడ్ చేయగలగాలి. లేని పక్షంలో ఎటువంటి ప్రమాదాలు వస్తాయంటే ఒకటి ఇలాగా చనిపోవడం, లేదా అనారోగ్య పాలవడం, లేనట్లయితే ఏదో ఒక కారణం చేత విడిపోవడం. కొన్ని కొన్ని జాతకాలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఈ భర్త ఆయుష్ బలంగా ఉందనుకోండి అమ్మా, భార్య వద్దని విడిపోతుంది.
ఆహా.
కలిసి ఉంటే ఈ ఏదో గండం ఉంటుంది ఇక్కడ.
ఆహా.
ఆయుష్ గట్టిగా ఉన్నప్పుడు ఏముంది, విడిపోతారు, విడిపోయి దూరం అయిపోతారు. అలా జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు రెండు వివాహాల యోగం ఉన్నప్పుడు వాళ్ళకి అర్క వివాహము, కుంభ వివాహం అని ఉంటాయి. స్త్రీకి అయితే ఒకటి, పురుషుడికి అయితే అది చేయించి చేయమని చెప్తాం. అయితే ఇక్కడ మనం ఎటు వెళ్ళిపోతుంది లోకం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక మనం ఆలోచిస్తే, మనకి సొసైటీలో హింస అనేది కామన్ అయిపోయింది. కామన్ అయిపోయింది అంటే ఏముంది చంపేద్దాం. ఇది మీరు చూస్తే కనుక నేనేమంటానంటే ఎథిక్స్ చిన్నప్పటి నుంచి నేర్పించకపోవడం వల్ల, రామాయణ మహాభారతాలు లాంటి ధర్మ సంబంధించినటువంటి చెప్పకపోవడం వల్ల ఇవి పెరిగాయి. మనం ఏం చూస్తున్నాం చిన్నప్పటి నుంచి, ఏ సినిమాలో చూసినా ఎక్కడ చూసినా ఆ హీరో సపసప నడుచుకుంటే నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. So it's common thing. అదేంటంటే మనం చుట్టూ ఏది చూస్తుంటామో అది మనకు కామన్ అయిపోతుంది.
కామన్ అయిపోతుంది.
ఒకప్పుడు చూడండి, ముప్పై ఏళ్ళ క్రితం లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, లవ్ అంటే అబ్బో అని.
అమ్మ
ఇప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు ఎవరైనా ఎవరినైనా ప్రేమిస్తున్నావో చేసుకో,
వాళ్ళే సపోర్ట్ చేసి చేస్తున్నారు. ఓకే, అంతవరకు బాగుంది.
ఒక రకంగా బ్రాడ్ మైండ్ అనుకుందాం.
బ్రాడ్ మైండ్
కానీ ఎలా ఎలా తయారైంది, అక్కడి నుంచి ఏమైపోయింది?
ఎస్
ఇప్పుడు చూడండి, ఈ అమ్మాయి లవ్ చేసుకుంటున్నామా, సరే వాడు వచ్చి నుండి చంపేద్దాం, మనం చేసుకుందాం, ఎక్కడ దాకా వచ్చింది?
అయిపోయింది. దాంతోపాటు ఇంకా అంటే అక్రమ సంబంధాలు కూడా ఎక్కువ అయిపోయినాయి, బాగా విపరీతంగా పెరిగిపోతుంది.
పెరిగిపోతున్నాయి. ఎందుకు అక్రమ సంబంధాలు పెరుగుతాయి అంటే, ఒకటి వాళ్ళిద్దరికీ కలవకపోవడం ఒక ఎత్తు. చాలా నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్ అందరూ ఏమనుకుంటారు అంటే అక్రమ సంబంధం ఓన్లీ సెక్సువల్ నీడ్ కోసం అనుకుంటారు. కానీ నేను చూసిన కేసెస్లో సెక్సువల్ నీడ్ కంటే కూడా మెంటల్గా వాళ్ళిద్దరికీ కలవకపోవడము, వీళ్ళ టేస్ట్లు వాళ్ళకి అర్థం కాకపోవడము, వీళ్ళ యొక్క కష్టాన్ని అవతల వాళ్ళు గుర్తించకుండా ఇంకోరెవరో గుర్తించడం. నేను ఒక కేసులో ఇట్లాగే ఒక ఆవిడ చాలా మంచి భార్యాభర్త, నేను అడిగాను ఆవిడ్ని, ఏమ్మా ఎందుకు చాలా మంచి మంచి హోదాలో మంచి ధనం ఉంది, అన్నీ ఉంది, ఆ అబ్బాయి దగ్గర కనీసం జాబ్ కూడా లేదు, మీరు ఎందుకు సెక్సువల్ సెక్సువల్ ఏం ప్రాబ్లం లేదు ఎందుకు అంటే, నేను మా ఆయనకి చూపించే కేర్ ఒక్కసారి గుర్తించలేదు సార్, కానీ ఆ అబ్బాయి వెంటనే గుర్తిస్తుంటాడు నా కేర్ని అన్నది. అంటే నువ్వు గుర్తింపబడని ప్రదేశం నుంచి కూడా నువ్వు ప్రశాంతంగా ఉండలేవు, నీ నీకు గుర్తింపు అనేది లేకపోతే ఉండదు. అలా మనుషుల మధ్య దూరం పెరిగింది. మనం ఫోనుల్లో బ్రతుకుతున్నాం, ఫోన్లోనే చచ్చిపోతున్నాం, ఫోనుల్లోనే ఉండిపోతున్నాం.
ఎస్
అది మనం బయటపడాలి.
ఖచ్చితంగా.
సరే, నీకు ఒక నాలెడ్జ్ పెంచుకోవడం కోసం, ఒక వార్తలు చూడడం కోసం అంతే అమ్మ అంతే ఫోన్ అయిపోయింది. ఇంతకుముందు టీవీ వేసుకొని చూసేవాళ్ళం, ఇప్పుడు న్యూస్ చూడాలన్నా ఫోనే, ఇప్పుడు ఏదైనా నేర్చుకోవాలన్నా ఫోన్, ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది.
ఎస్
సహజంగానే మనిషి యొక్క ఆలోచన ఏమిటంటే, మనిషి యొక్క తత్వం ఏంటంటే ఇన్ఫర్మేషన్ దాహం ఉంటుంది మనిషికి. కొత్త విషయం తెలుసుకోవాలి, కొత్త విషయం ఆ దాహం ఉంటుంది సహజం మనిషికి.
తెలుసుకోవాలని. ఎస్
సో దానికోసం నేర్చుకుంటున్నాడు. కానీ కొంత సమయం భార్య పక్కకు వచ్చినప్పుడు నువ్వు ఎంతవరకు నువ్వు పలకరిస్తున్నావు, నవ్వుతూ పలకరిస్తున్నావు, నువ్వు ఎట్లా ప్రేమ ప్రేమని చూపించాలని కోరుకుంటుంది ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ ప్రేమ కావాలి. ఇప్పుడు మీకు ఎందుకమ్మా నేను, మీరు గమనించండి, మీరు మా ఇంటి దగ్గర ఒక కుక్క ఉంటుంది, నల్లగా ఉంటుంది కుక్క. అది కేవలం శివాలయంలో ఉన్నటువంటి ప్రసాదాన్నే తింటుంది, ఇంకేం తినదు అది. మనం ఏం పెట్టినా తినదు. దానికి అది అది నేను నాకు అలవాటు ఏంటంటే పొద్దున్నే వాకింగ్కి వెళ్ళి కుక్కలకి బిస్కెట్స్ వేస్తాను, అది నాకు సరదా, అది అదేదో పుణ్యం వస్తుందనో అలా అని కాదు, అది వచ్చేది వస్తుంది ఎలాగో.
సరే.
నేను చాలా కుక్కల్ని అబ్జర్వ్ చేసింది ఏంటంటే బిస్కెట్ వేయడం కంటే దాంతో కొంతసేపు ఆడాలి, ఆడాలి, ఇలా అలా అనాలి. అది బిస్కెట్ కోసం రావట్లేదు. నాకు అర్థమైన విషయం ఏంటంటే దానికి కావాల్సింది ఫుడ్ కాదు, ఫుడ్ కంటే ఇంకా ఎక్కువ ఏంటంటే నేను దాంతో కొంతసేపు స్పెండ్ చేయాలి. అంటే ఒక కుక్కే మన నుంచి సమ్ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఒక మనిషి నీ దగ్గర నుంచి ఖచ్చితంగా నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తావు, అవతల వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. దాన్ని మనం ఎప్పుడైతే ఇవ్వట్లేదో సరిగ్గా, అలా ఇచ్చే వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళిపోతారు. ఇది నిజం, ఇది నమ్మాలి, లేకపోతే అక్రమ సంబంధాలు మరింత పెరుగుతాయి ఫ్యూచర్లో.
నిజంగా చాలా గ్రేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురుజీ. ప్రస్తుతం ఉన్న సమాజానికి చాలా చాలా అవసరం. Thank you so much.
శ్రీమాత్రే నమః.
Yes, చూసారు కదండి, నిజంగా అంటే ఏదేమైనప్పటికీ ఇలాంటి దారుణాలు పెరిగిపోవడానికి కారణం మనకి మనమే అని చెప్తున్నారు. సో ఇలాంటి విషయాలు జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. సో జాగ్రత్తగా మనల్ని మనం, మన ఫ్యామిలీని మనం కాపాడుకోవాలంటే మనం ఎలా ఉండాలనేది తెలుసుకోవాలి. మరో బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.